స్థానిక నలభై రెండవ డివిజన్ లలితానగర్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నామాన వాసు, అడబాల నాగార్జున, ఆర్ఎస్ రాజు, శ్రీరాములు ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, జనసేన సిటీ అధ్యక్షుడు వై శ్రీను, స్థానిక పెద్దలు ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, పంతం కొండలరావులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి జన సైనికులు, స్థానిక మహిళలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ వై శ్రీను కోరిక మేరకు లేడీస్ వాకర్స్ ట్రాక్ను మంజూరు చేస్తున్నామన్నారు. ఈ నిర్ణయం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. నాయకులు కేక్ కట్ చేయగా తీన్మార్తో డ్యాన్సులు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు జవ్వాది మురళీకృష్ణ, ఇసుకపల్లి శ్రీనివాస్, స్థానిక నాయకులు ఉర్లంకల లోకేష్, ఎల్లారాజు, శ్రీపాద మోహన్, గుదే రఘు, పడాల శ్రీను, బాబురావు, వైడిడి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నగరంలోని ఒక పండుగ వాతావరణం, వార వారగా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుతున్నారు. అంత ఘనంగా జరుగుతున్నప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి యొక్క కార్యక్రమాన్ని ఎక్కడ ఎవరో ఆపకూడదు, పోలీసులకు చెప్తున్నాం, కార్యక్రమం కొనసాగించుకోనివ్వండి. ప్రతిపక్షంలోని తీరు వేరే, అధికారంలో ఉన్నాం కాబట్టి అన్ని విజ్ఞప్తి చేసుకోవాలి. దయించి కూటమి నాయకత్వం గమనించి మనం అధికారంలో ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మనకు చెప్తా ఉన్నారో చాలా నిదానంగా వ్యవహరించాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇందాక పెద్దలు గనికృష్ణ గారు చెప్పినట్లుగా ఈ కూటమి అన్నది బీజం వేయడానికి నాంది పలికింది పవన్ కళ్యాణ్ గారు. అది కూడా రాజమహేంద్రవరంలో. కాబట్టి రాజమహేంద్రవరానికి ఎప్పుడు ఒక బాధ్యత ఉంటుంది. రాష్ట్రంలో ఎలా ఉన్నా ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయిక ఎప్పుడూ బలంగా ఉండాలి. ఆ బలాన్ని బలహీనత చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళ ప్రయత్నాలు ఎక్కడ కూడా సాగనివ్వకూడదు. మనందరం కూడా ఏదైతే ఒక ఐక్యత ఉందో ఒక ఫెవికాల్ బాండ్ లాగా ఇక్కడ ఉండాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు బాగుండాలని ఒక మంచి ఆశయంతో పనిచేస్తా ఉన్నారు. అలాగే సినీ పరంగా కూడా మనందరం కూడా అభిమానించే నటుడు కాస్త మూడులోని బాగా సాంగ్ వేయాలి, స్టెప్ వేయాలని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలి. అలాగే యువతకు ఆశలు కలుగుతున్న స్టెప్పులు కూడా వేయాలని ఆయనకి గట్టిగా చెప్పాలి. అలాగే కూటమి పరంగా మీరందరూ కూడా గమనించాలి, మనందరం కూడా ఎంతో కష్టపడి తెచ్చుకున్న ప్రభుత్వం, ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలి. ప్రజలందరూ కూడా కూటమి నాయకులందరూ చాలా బాధ్యతగా ఉన్నారు అనే తత్వంలో ఉండాలని తెలియజేస్తూ
ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా స్ఫూర్తి ప్రదాత, మనందరికీ అభిమాన నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినోత్సవ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని స్థానిక లలితావాడలో లలితానగర్ ఐదవ వీధిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరులు నామన వాసు గారికి, నాగార్జున గారికి జనసేన పార్టీ తరఫున ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులకు శ్రీకారం చుట్టి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని పది సంవత్సరాలు రాజీ లేని పోరాటం చేసి గత ప్రభుత్వాన్ని గద్దెదించి ఈ రోజున అధికారంలో రావడానికి కూటమి తరఫున అవిశ్రాంతం కృషి చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి రాజమహేంద్రవరం జనసేన పార్టీ తరఫున హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
మరి ఈ వార్డు నుంచి జనసేన పార్టీ తరఫున మన గత ఎన్నికల్లో పనిచేసినటువంటి నాయకులందరూ కలిసి ఏదైతే వెనకాల మన మార్కెట్ యార్డ్ చేరుకుని పార్కు సంబంధించిన స్థలంలో దానిలో కమ్యూనిటీ హాల్, సచివాలయం ఏవో ప్లాన్ చేస్తే మనందరూ కూడా ప్రత్యేకించి లేడీస్ కోసం ఎక్సైజ్ వాకింగ్ ట్రాక్ అడిగారు. అది గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారి దృష్టికి తీసుకువెళ్ళడం, వెంటనే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారిని పిలిచి ఆ ఎక్స్టెన్షన్ కూడా తయారు చేయించి డిజైన్ కూడా తయారు చేయించారు. త్వరలోనే దాన్ని శంకుస్థాపన చేసి వీలైనంత త్వరగా దాన్ని పూర్తి చేసి అందుబాటులో తీసుకొచ్చే విధంగా జనసేన పార్టీ తరఫున నాయకత్వం కూడా మీకు అందరికీ కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ గవర్నమెంట్ ఏర్పడిందంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిందంటే ఈ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారంటే దానికి ప్రధాన కారణం ఆ రోజుని పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీతో కలిసి చంద్రబాబు నాయుడు గారికి సహకారం అందించడం, ఎన్నికల్లో మరి అప్రతిహతమైన మెజార్టీతో గెలుపు గెలుపొందడం, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం, దీని కారణం అంతా కూడా మరి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమైన కారణం. నిస్వార్థంగా ఇంక ఫ్యాన్స్ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంత నిస్వార్థంగా అయితే చంద్రబాబు నాయుడు గారికి తన తోడ్పాట్లు అందిస్తున్నారో అదేవిధంగా ఫ్యాన్స్ కూడా అదేవిధంగా ఉండాలని చెప్పేసి మీకు అందరినీ కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్నో పుట్టినరోజులు ప్రజాసేవలో గడపాలి. అదేవిధంగా మరి ప్రజాసేవ అంటే కాదు, మరి మిమ్మల్ని అభిమానులందరినీ కూడా అలరించే సినిమాలు కూడా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
నమస్కారం.
అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి వారికి పూర్తిగా సహాయ సహకారాలు అందించినటువంటి అభిమానులు అందరూ కూడా ఒకసారి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారు ఇదే విధంగా ఆయన ఒరవడిలో ఆయన ఆశయంతో కొనసాగాలని, వారు ఎవరికైతే ఆ కూటమితో నడుస్తున్నారో అదే కూటమికి మద్దతు ఇస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.